హలో అండి, అందరూ బాగున్నారు కదండి. నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. ఈ ముసురు తుఫాను ఈ సందర్భాల్లో మనం తినేటటువంటి ఆహారాన్ని కొంచెం స్పైసీగా తింటే మన ఆరోగ్యానికి మంచిది, తినాలని కూడా అనిపిస్తుంది కదండి. కాబట్టి చూడండి, నేనైతే పాలకూర అండి, అలాగే చికెన్ తీసుకున్నాను. దాంట్లోకి ఇది కేజీన్నర పైగా ఉంటుంది చికెను. అలాగే పాలకూర ఒక మూడు కట్టలు తీసుకున్నాను. దాంట్లోకి ఒక ఐదు ఉల్లిగడ్డలు, టమాటా తీసుకున్నాను అండి. వాటిని బాగా కోసేసి చక్కగా కర్రీ చేసుకుందామని సిద్ధం చేసుకుంటున్నాం. ఈ లోపల మాంసంలో ఉప్పు, కారం, పసుపు, కొంచెం మంచి నూనె వేసేసి కలిపేసి పక్కన పెట్టేసుకుంటాం. తర్వాత తీసుకున్నటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలా కొంచెం కరివేపాకు, పాలకూర కూడా కోసి శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టేసుకున్నాం. టమాటాలు అన్నీ కోసి పెట్టేసుకున్నాం. ఈ పాలకూరలో చాలా మంచి పోషకాలు ఉంటాయండి. మరి ఐరన్ బాగా ఉంటుంది, అలాగే ఫోలిక్ యాసిడ్ ఉంటుంది, అలాగే ఇంకా మన జీర్ణక్రియకి బాగా సహకరిస్తుందండి పాలకూర. ఎంతో టేస్టీగా ఉంటుందో అంత ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. పాలకూరలు ఏది వేసి వండుకున్నా చాలా బాగుంటుందండి. ముఖ్యంగా కంటి చూపు బాగా మనకి మెరుగవుద్దండి, కంటి చూపు బాగా కనిపిస్తుంది పాలకూర వల్ల. శరీర ఆరోగ్యం కూడా చాలా బాగా. ఆకుకూరలు అంటేనే అసలు మనకి చర్మ సౌందర్యానికి పనిచేస్తాయి. ఎందుకంటే ఎక్కువ అందులో మరి ఐరన్ ఎక్కువ ఉంటుంది, సి విటమిన్ కూడా ఉంటుందండి. కాబట్టి మనకు రోగ నిరోధక శక్తి పెంచడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అందుకని ఈ పాలకూరని ప్రతి దాంట్లో కూడా వేసుకోవచ్చు అండి. మనం పాలకూర ఇడ్లీలో వేసుకోవచ్చు, వడలు చేసుకోవచ్చు, అలాగే పకోడీలుగా వేసుకోవచ్చు, కూరలు అయితే పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు అండి. అలా మటన్లో, చికెన్లో, పచ్చి రొయ్యల్లో అన్నిట్లో కూడా వేసుకోవచ్చు అండి. అందుకే నేను కూడా చికెన్ తీసుకున్నాను. చికెన్లో కూడా మంచి ఫోలిక్ యాసిడ్ ఉంటుందండి. చికెన్ తినడం వల్ల చక్కని మరి రక్తం పడుతుంది బాగా. రక్తహీనత ఉన్న వాళ్ళు చికెన్ తరచూ తింటూ ఉంటే ఆ ఫోలిక్ యాసిడ్ వల్ల బ్లడ్ బాగా పడుతుందండి. అలాగే చికెన్ చాలా రుచికరమైనటువంటి మరి కర్రీ అండి. అది రుచికరమైనటువంటి పదార్థం. అది ఎలా వండుకున్నా సరే మంచి రుచిగా ఉంటుంది. అసలు కూర వండుతుంటేనే మంచి సువాసనగా ఉంటుందండి. చికెన్ అంటేనే మంచి సువాసన చాలా బాగుంటుంది కదండి. దాంట్లో ఈ పాలకూర వేసుకుని వండుకోవాలి. టమాటా పాలకూర రెండు కలిపితే కిడ్నీ స్టోన్స్ వస్తాయి నిజమే. అయితే ఏదో టేస్ట్ కోసం కొంచెం టమాటాలు వేసామండి. ఏదో ఒకసారి తింటా కూడా పర్వాలేదు. అంచేత నేను తీసుకున్నటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ మెత్తగా వేగిపోతుంది చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసుకున్నా. అలాగే దాంట్లో కారం కూడా వేసి ముందు కొంచెం కూరలో కారం కలిపి పెట్టుకుంటామండి ఇప్పుడు కూడా. తర్వాత మనం తాలింపులో వేగేటప్పుడు కూడా కొద్దిగా కారం వేసి తిప్పామనుకోండి, కారం చాలా ఎర్రగా వేగి చాలా బాగుంటుంది. అందులో మా కారం చాలా ఎర్రగా ఉంటుంది, చాలా మంచి మిర్చి.
ఆడించి చూడండి ఎలా ఉందో, బాగుంది కదండి. ఆ కారం నూనెలో వేసి వేయిస్తూ ఉంటే చాలా మంచి స్మెల్లే కాదు, మంచి కలర్ఫుల్గా కూడా ఉంటుందండి కూర. చాలా రుచిగా ఉంటుందండి వేగటం వల్ల. నూనెలో కారం వేగితే చాలా బాగుంటుంది కదండి. ఆ రకంగా చూడండి, పెరుగు కూడా వేస్తున్నాం దాంట్లోనూ. ఈ పెరుగు వేయటం వల్ల చికెను ముక్కలు కూడా, మరి మీకు తెలుసో లేదో, బ్రాయిలర్ చికెను వేగుతూ ఉండగానే ముక్కలు చితికిపోతాయండి కొన్ని. అలా అవ్వకుండా ఉండాలంటే తప్పనిసరిగా వేగేటప్పుడు పెరుగు వేసుకోవాలి. మనం పెరుగు చికెన్లో కలిపి పెట్టేస్తారు కానీ అలా పెట్టుకోవడం వల్ల బాగోదు. కానీ వేగేటప్పుడు పెరుగు కూరలో వేస్తే కనుక ఆ మసాలాతో వే పెరుగుతో వేగి చాలా కూర బాగుంటుందండి. అంతా అయిపోయిన తర్వాత తరిగి పెట్టేసుకున్నటువంటి సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి పాలకూరని ఆ మాంసాలు వేసేసుకోవాలండి. చికెన్కి ఇప్పుడు మంచి గ్రేవీ రుచి అనేది ఈ పాలకూర వల్లే వస్తుంది. పాలకూర ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. చాలా బాగా పనిచేస్తుంది. మనం తినే ఆహారం త్వరలో జీర్ణం అయ్యేలా చేస్తుంది. అలాగే ఇందులో మరి ఇంకా ఏంటంటే చాలా మంచి మంచి పోషకాలు ఉన్నాయండి. అన్ని రకాలు కూడా మనకి చాలా మంచిది. అలాగే మనకి ఇంకా జుట్టు బాగా పెరగడానికి ఆకుకూరలు బాగా పనిచేస్తాయి కదా, అందులో పాలకూర కూడా ఒకటండి. ఈ రోజుల్లో అందరికీ కూడా హెయిర్ ఫాల్తో బాధపడుతున్నారు కదా, అలాంటి వాళ్ళకి కూడా ఈ పాలకూర తినడం వల్ల చాలా అంటే చాలా ఆరోగ్యానికి మంచిది. జుట్టు ఊడకుండా ఉంటుందండి. గుండెకి చాలా మంచిదండి, కంటికి మంచిది. అలాగే దీంట్లో ఇంకా ఏంటంటే కాల్షియం కూడా ఉంటుంది ఎక్కువ. అందుకే ఎముకలు బాగా దృఢంగా గట్టిగా పెరుగుతాయండి. చాలా బాగా పెరుగు ఎదిగే పిల్లలకి ఈ పాలకూర తరచు వాళ్ళకి ఏదో రూపేణ పెడితే మంచి హెల్తీగా పెరుగుతారండి పిల్లలు. నేను ఆఖరిని చూడండి, కొంచెం గసగసాలు, వెల్లుల్లి, కొద్దిగా కొబ్బరి, మరి దాన్ని తప్పనిసరిగా నూరి లాస్ట్లో వేస్తే కనుక కూర మంచి గ్రేవీగా మంచి రుచిగా ఉంటుందండి. అంతకు మించి పెద్ద మసాలాలు వేయమండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసాం కదా, తర్వాత ధనియాలు, జీలకర్ర ఈ పౌడర్ చేసుకుని తప్పనిసరిగా వేసుకుంటాం. అది చూపించలేదు కానీ చివరి కూర వేసేటప్పుడే దాంట్లో బిర్యానీ మసాలా వేసేస్తామండి. కొంచెం బిర్యానీ ఆకు, స్టార్ ఫ్లవరు, అలా లవంగాలు అన్నీ అందులో కొంచెం వేసుకుంటాం. ఇప్పుడు ఆఖరిని ఎలా వేసి నూరి పెట్టుకుంటే మంచి రుచిగా ఉంటుంది కూర, సువాసనతో చాలా గ్రేవీతోటి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. ఆఖరణ గసగసాలు, కొబ్బరి, వెల్లుల్లి తప్పనిసరిగా వేసుకోవాలండి. పేస్ట్ చేసి వేసుకుంటే కూరకు మంచి రుచి వస్తుందండి. చూసారండి, కూర తయారైపోతుంది. ఆయిల్ పైకి వచ్చేసి నేను తయారు చేసుకున్న ఆ ముద్దను వేసేసాను, గసగసాల ముద్దను.
ఇంకంతేనండి, ఎంతో రుచికరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి పాలకూర చికెన్ తయారైపోయింది. అప్పుడప్పుడు మనం ఇలాంటి ఆహార పదార్థాలు తినాలండి. ఎప్పుడు ఒకే రకంగా వండుకోకుండా ఫ్రై చేసుకుంటాం ఇలాంటివి కాకుండా పాలకూరతో వండుకోవచ్చు చికెన్, చాలా బాగుంటుందండి. గోంగూర వేసుకుంటాం, చింతచిగురు వేసుకుంటాం, అన్నీ వేసుకుంటాం. అయితే పాలకూరలో ఉన్న రుచి వేరండి, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పనిసరి వాడి. ముఖ్యంగా పాలకూర మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది కాబట్టి ప్రతిరోజు కూడా దొరికితే తినొచ్చండి. పాలకూరతో మనం దోశలు కూడా వేసుకోవచ్చు. దోశలు పిండి రుబ్బేటప్పుడు కొంత గుప్పుడు పాలకూర అందులో వేసి రుబ్బేసుకుని వేసేసుకోవచ్చండి. అన్ని రకాలు కూడా చాలా మంచిదండి పాలకూర. ప్రతి దాంట్లో వేసి వండుకోవటం వల్ల మన పూర్వీకులు తాతమ్మల కాడ నుంచి పాలకూర వాడుతున్నారు. చూసారండి, కూర తయారైపోయింది. ఎంతో రుచికరమైన కూర మీరు కూడా తయారు చేసి తినండి. Thanks for watching.